హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు మనం మంచి కాంబినేషన్లో పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ కర్రీని ఏ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవాలో ఒకసారి చూసేద్దామండి. బెండకాయ పచ్చి రొయ్యలు కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మూత పెట్టేద్దాం, తొందరగా ఫ్రై అయితే. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యే వరకు మనం కొద్దిగా మూత పెట్టుకుందాం. కొద్ది కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఫ్రై అయ్యింది, కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా టమాటా టేస్ట్ కోసం కొంచెం టమాటా ముక్కలు. ఇవి మగ్గిపోతాయి, మూత పెట్టద్దాం. టమాటా కుక్ అయింది కదండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు అయితే వేసేద్దాం. ఒకసారి తిప్పేసుకుందాం పచ్చిరొయ్యలు.
కొంచెం పసుపు యాడ్ చేద్దాం.
మూత పెడదాం కొద్దిసేపు. పచ్చిరొయ్యలు చాలా తొందరగా కుక్ అయిపోతాయి కదండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో సాల్ట్, కారం వేసేసుకుందాం. సరిపడ్డ సాల్ట్, సరిపడా కారం కూడా యాడ్ చేసేసుకుందాం. మనం బెండకాయలు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం పడుతుంది. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు యాడ్ చేసేద్దామండి. పచ్చి రొయ్యలు బెండకాయ అని చెప్పాను కదా, చాలామంది ఇష్టపడి తినే మంచి కాంబినేషన్ అనమాట అండి. పచ్చి రొయ్యలు బెండకాయ చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి కలిపేసుకుని బెండకాయలు కూడా యాడ్ చేసుకున్నాం కదా, టూ మినిట్స్ మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి చూద్దాం.
బెండకాయ కూడా చాలా తొందరగానే కుక్ అయిపోద్ది కదండి. సో ఒకసారి ఇలా తిప్పేసుకుని చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి. బెండకాయ పచ్చిరొయ్యలు ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కర్రీ కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వేసేద్దాం. వాటర్ యాడ్ చేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం కొద్దిసేపు. కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసుకుందామండి. కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకుంటే ఈ సీ ఫుడ్ కాబట్టి అది స్మెల్ అది లేకుండా ఉంటుందండి, బాగుంటుంది టేస్ట్ కూడా. బెండకాయ వేసాం కదా, కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం ఫైవ్ మినిట్స్. చూద్దామండి ఒకసారి. దగ్గర పడిపోయింది కర్రీ. కర్రీ దగ్గర పడిపోయింది కాబట్టి కొద్దిగా మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. మసాలా పౌడర్ చూద్దామండి. కర్రీ దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని కర్రీ అయితే దించేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందామండి. ఒకసారి తిప్పేసుకుందాం కొత్తిమీర వేసి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.